హలో అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో సండే స్పెషల్ మటన్ అండ్ పూరి ఎలా చేసుకోవాలో చూ చూడకముందు మన ఛానల్కి ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఆశీర్వాద్ పిండి తీసుకున్నాను. ఇక్కడ జల్లించుకొని పెట్టుకుని దీంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. కొంచెం అంతా లైట్గా వేసుకొని ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తము బాగా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలా రౌండ్గా చేసుకొని చూడండి, ఇందులో ఒక బౌల్లోకి వేసేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పెట్టాను అనమాట. బాగా మెత్తగా పడుతుంది. ఇక్కడ కొంచెం పిండి తీసుకొని ఇలా ఆయిల్ పెట్టేసుకొని ఇట్లా ప్రెస్ చేసుకుంటే పూరీలు రెడీ అవుతాయి అన్నమాట. ఇలా వేడి చేసుకున్న నూనెలో, వేడి వేడి నూనెలో ఇది చూడండి, పూరి సైజు కానీ ఇలా ఉంటే బాగా పొంగుతుందన్నమాట. ఇలా కట్టెల పొయ్యి మీద మేము చేస్తున్నాం ఈరోజు పూరీలు. చాలా మంచిగా పొంగాయి అన్నమాట. చాలా చాలా బాగున్నాయి పూరీలు, మెత్తగా బాగా వచ్చినాయి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. మటన్ కర్రీని మటన్ బాగా ఫ్రెష్గా కడుక్కొని మూడు సార్లు బాగా ఇక్కడ నేను చటకంతా కొబ్బరి తీసుకున్నాను. అలాగే నేను మూడు ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకొని పేస్ట్ లాగా చేసుకుంటున్నాను అనమాట. ఇలా చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా టమాటాలు రెండు తీసుకున్నాను, సేమ్ పేస్ట్ లాగా చేసుకొని ఒక బౌల్లోకి పెట్టేసుకోవాలి. ఇక్కడ ఎండు కొబ్బరి వేయించుకొని ధనియాలు వేయించుకొని పౌడర్ చేసుకోవాలి. దీంట్లో కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ నేను మూడు స్పూన్ల ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా పత్తాయి వేసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్ పేస్ట్ వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా మగ్గనివ్వాలి. దీంట్లో ఇప్పుడు కొ పుదీనా ఆకులు అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో టమాటో ప్యూరీ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు దీంట్లో మనము పేస్ట్ చేసుకున్న ధనియాల పౌడర్ అలాగే ఎండు ఎండు కొబ్బరి రెండు వేసేసుకొని కారం తగ్గినట్టు వేసుకోండి. నేను మూడు స్పూన్ల కారం వేసుకొని హాఫ్ స్పూను పసుపు అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఆలుగడ్డ వేసుకోవాలి. మేము ఆలుగడ్డలు తింటాం కాబట్టి ఆలుగడ్డలు వేసుకుంటున్నాము. ఆలుగడ్డ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మటన్ వేసుకొని ఈ ముక్కలకి మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనికి మూత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి బాగా కలుపుకున్న తర్వాత దీనికి దీంట్లో ఇప్పుడు తగినన్ని వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలన్నమాట. విజిల్కి త్రీ విజిల్స్ అలా వస్తే మంచిగా ఉడికినట్లు. ఇప్పుడు విజిల్స్ అయ్యాయి కదా, విజిల్ మొత్తం తీసేసిన తర్వాత ఇక్కడ చూడండి బాగా మసులుతుంది కదా. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని తినడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.